Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. మెదక్ జిల్లా నర్సాపూర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ నాయకులు రాస్తారోకో. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ మెదక్ జిల్లా నర్సాపూర్లో బీఆర్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. నర్సాపూర్లోని అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, ఐదు వందల బోనస్, రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటు తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని టీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సునీతారెడ్డి మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన ప్రతి హామీని రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకోవాలని, రాష్ట్రంలో ఏ ఒక్క రైతుకు అన్యాయం జరిగినా చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. రైతులకు ఆశలు చూపి మోసం చేసి అధికారంలోకి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వాన్ని హామీలు నెరవేర్చే వరకు వదిలిపెట్టమని ఈ సందర్భంగా హెచ్చరించారు.
గత ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలనే రోడ్లలో డబ్బులు పడే సుఖ సంతోషాల రోడ్డు ఉన్న రైతులను రోడ్డు మీద పడేసిన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మీ అందరికీ ఇక్కడికి వచ్చిన రైతు నాయకులందరికీ మిత్రులారా, సెంటర్ల దగ్గర మొలకలు వస్తుంటే పట్టించుకునే నాదు లేరు.
కాంగ్రెస్ రైతు వ్యతిరేక విధానాలు, దొడ్డు వడ్లకు ఐదు వందల బోనస్ వెంటనే, దొడ్డు వడ్లకు ఐదు వందల బోనస్ వెంటనే, తడిసిన ధాన్యాన్ని, తడిసిన ధాన్యాన్ని. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై జవాన్, జై జవాన్. రైతు వ్యతిరేక విధానాలు వెంటనే, రైతుకు వెంటనే ఐదు వందల
వెంటనే దొడ్డు వడ్లకు ఐదు వందల బోనస్ వెంటనే. కాంగ్రెస్, కాంగ్రెస్, రైతు వ్యతిరేక ప్రభుత్వం కాంగ్రెస్.
ఈ రోజు ఉన్నటువంటి మన పెద్దలు గౌరవనీయులైనటువంటి చంద్రగౌడ్ గారికి, అదేవిధంగా గోపి గారికి, మన్సూర్ గారికి, అదేవిధంగా అశోక్ గారికి అందరికీ తెలిసిందే. దయచేసి వెనకాల మరి ఎవరైతే ట్రాఫిక్ జామ్ లో ఉన్నటువంటి వాళ్ళు కూడా రైతులనే నేను భావిస్తా ఉన్నా. మీకు కొంత ఇబ్బంది జరుగుతుండొచ్చు, కానీ మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఇది తెలియాలంటే మీకు ఇబ్బందులు తప్పవని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ప్రభుత్వం మరి నమ్మించి మోసం చేసి తన ఓట్లు దండుకొని ఈ రోజు రైతులను మరి రోడ్డు పాలు చేసినటువంటి పరిస్థితి మనం గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు మరి కేసీఆర్ గారి నాయకత్వంలో రైతులు ఎంత సంతోషంగా, సుభిక్షంగా, సస్యశ్యామలమైనటువంటి పంటలతో ఆనందంగా ఉండేనో, ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో అందరూ కూడా గమనించడం జరుగుతుంది. అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాటగా మారుతా ఉంది కాంగ్రెస్ పార్టీ వైఖరి అని చెప్పేసి మనం గమనించాలి. మొన్నటి వరకు, నిన్న మొన్నటి వరకు ఎంపీ ఎలక్షన్స్ అయినాయి. ఆ ఎలక్షన్స్ లో కూడా వాళ్ళు గట్టిగా చెప్పడం జరిగింది ఏంటంటే మరి రైతుకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు అయిపోయిన వెంటనే, ఎన్నికలు అయిపోయినాక నెక్స్ట్ డేనే రివ్యూ పెట్టుకొని ఈ రివ్యూలో కేవలం సన్న వడ్లకు మాత్రమే మేము బోనస్ ఇస్తాం, దొడ్డు వడ్లకు ఇవ్వము అని చెప్పేసి అంటా ఉన్నారంటే వారు ఏ విధంగా మోసం చేస్తున్నారో మనం గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నా. ఈ రోజు వారు ఏంటంటే మనకు రైతులకు సంబంధించి మరి మన రాష్ట్రంలో కానీ మరి సన్న వడ్లు కేవలం పది శాతం మాత్రం పండించుకుంటారు. అది కూడా మన ఇంటి సొంత ఇంటి కోసం పండించుకోవడం జరుగుతుంది. కానీ ఈ రోజు మరి ప్రభుత్వం ఏంటంటే ఆ సన్న వడ్లకే మేము ఐదు వందల బోనస్ ఇస్తాం, దొడ్డు వడ్లకి ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మన రాష్ట్రంలో కానీ మన నర్సాపూర్లో కూడా మనం చూసుకున్నట్టయితే మరి తొంభై శాతం మంది రైతులు దొడ్డు వడ్లు మాత్రమే పండిస్తారు. మరి అవే ధర మరి మద్దతు ధర ఇస్తూ కొనుగోలు కేంద్రాల వంటి గ్రామాల్లో మనం తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ రోజు మనం చూసుకున్నట్టయితే ఈ రోజు ఈ దొడ్డు వడ్లకు ఇవ్వము అని చెప్పేసి ప్రభుత్వం మరి ఆ రైతుల్ని నిర్లక్ష్యం చేసినటువంటి వైఖరి మనం ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అన్ని వడ్లకు, సన్న వడ్లకు ఇవ్వాలి, దొడ్డు వడ్లకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు రైతులు అష్ట కష్టాలు పాలవుతా ఉన్నారు. మన దాని లేదు, లారీ లేవు. ఈ రోజు చాలా మంది రైతులు రోడ్డు ఎక్కే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ వర్షానికి, అకాల వర్షానికి తడిసినటువంటి ధాన్యం మొలకలెత్తుతున్నా కూడా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఈ ధాన్యాన్ని తీసుకుంటామని చెప్పేసి కూడా ఒక మాట కూడా కరెక్ట్ గా మరి అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ధాన్యం గురిగా ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఇబ్బంది. పిల్లల దగ్గర కూడా వందల సంఖ్యలో లారీ నిలబడ్డా కూడా మరి హమాలీల లోపంతో అది తెచ్చుకునేటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ లో కానీ, అదేవిధంగా మద్దతు ధరలో కానీ, బోనస్ విషయంలో కానీ, రుణమాఫీ విషయంలో కానీ, హమాలీల విషయంలో కానీ శ్రద్ధ వహించేది. కానీ మరి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు కాబట్టి ఇవన్నీ కూడా రైతులు అనుభవించాల్సినటువంటి పరిస్థితి వస్తోంది. మరి రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలా? మరి దొడ్డు వడ్లు సన్న వడ్లు అని తేడా లేకుండా రైతులందరూ కూడా ఈ యొక్క ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ రోజు తడిసినటువంటి ధాన్యం ఏదైతే ఉందో ఇంకా రోడ్ల మీదనే ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఇమీడియట్ గా కొనాలని, అదేవిధంగా రైస్ మిల్ల దగ్గర ఉన్నటువంటి ధాన్యం ఏదైతే ఉందో దాన్ని దింపుకొని రైతులకు మద్దతు ధర ఇస్తూ వారి ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని చెప్పేసి మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మరి రైతుల కోసం ఏ క్షణానైనా కూడా మేమందరం కూడా రైతులతో పాటు ఉంటాము అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కేసీఆర్ గారి నాయకత్వంలో, మన జిల్లా హరీష్ రావు గారు, కేటీఆర్ గారి నేతృత్వంలో మరి మన మండల్ నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా రైతులకు అండగా నిలబడతాం. వారికి వారికి వచ్చేటువంటి మరి ఏదైతే మద్దతు ధర ఉందో అది వచ్చే వరకు కూడా మనం పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిన్న రాత్రి మన కేసీఆర్ గారు పిలిపిస్తే మరి ఒక్క ఫోన్ కాల్ తో, ఒక్క మెసేజ్ తో ఇంత మందిగా తరలి వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, రైతులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా.
దొడ్డు వెంటనే, దొడ్డు వెంటనే, దొడ్డు వడ్లకు ఐదు వందల బోనస్, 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 వడ్లకు ఐదు వందల బోనస్.
కొట్టొద్దు ఎస్ఐ గారు, ఎవరిని కొట్టొద్దు. మీరు నర్సాపూర్లో ఎవరిని కొట్టొద్దు, నేను చెప్తున్నా మీకు. దొంగలను రేప్ కేసులను తప్ప ఎవరిని కొట్టొద్దు, మీరు కొట్టొద్దు అని చెప్తున్నా. నర్సాపూర్ కల్చర్ లేదు, ఆ కల్చర్ లేదు.
ఎస్ఐ గారు, కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏమైనా దొంగనా వాడు? ఏమైనా దొంగలాగా పనిచేస్తే కొట్టురా.
కొట్టొద్దు అయినా మీరు కొట్టొద్దు, కొట్టొద్దు నేను అంటున్నాను, కొట్టొద్దు. మేము పోలీస్కి చాలా సపోర్ట్ చేస్తాం, మీకు తెలియకపోతే మా గురించి.